Retro movie எப்படி இருந்துச்சு?
Retro మూవీ సూపర్ இருந்துச்சு. என்ன ஏய் அடி வாங்குங்க.
ரெடியா ரெடியா? Retro మూవీ எப்படி இருந்துச்சு?
Super hit, mass hit. After என்ன சூர்யா என்ன after it was a comeback movie. After so long the movie was so hit, so interesting. కంటిన్యూస్గా என்ன ఇంటర్వెల్ వచ్చింది కూడా తెలియదు, అంత స్పీడ్ పోయింది మూవీ.
అంటే Retro అంటే ఆ old vibe వచ్చిందా?
ఆ full old vibe, old songs, old musics అన్నీ మిక్స్ చేసినారు.
అంటే సూర్య క్యారెక్టర్ ఎట్లా అనిపించింది మూవీలో?
ఫుల్ సూర్య అయినా mass, it was totally mass. అయినా సూర్య కమ్బ్యాక్ మూవీ చెప్పవచ్చు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. And full fight movie, full fight and old song vibes అన్నీ ఉంది.
హీరోయిన్ యాక్టింగ్ ఎట్లా?
హీరోయిన్ చాలా
హీరోయిన్ చాలా అచ్చా, బహుత్ బడియా.
Pooja was like old 80s heroine అలాగానే ఉన్నారు. అండ్ మేకప్ అంతా ఏం లేదు, బట్ చాలా మూవీ వాస్
ఎంత రేటింగ్ ఇస్తారు మూవీకి?
10 10.
10 of 10.
10 of 10.
Collection చేస్తుంది అనుకుంటున్నారు? Collection
Collection box office hit.
100 crores.
100 crores వస్తుంది పక్కా.
Pooja performance.
Pooja performance.
Ultimate.
Pooja Hegde performance ultimate. And all actors who are main main actors అన్నీరు చాలా. And connection of the movie from starting to end also so nice.
Thank you, thank you,
Thank you சொல்லிட்டாங்க.
Continue.
Mic கீழே போட்டுறாங்க bro.
Mic work అవుతుంది కదా?
మేము పట్టుకుంటాం మీకు.
பிடிக்கிறேன் நான் படிக்கிறேன், நான் பாத்துக்கிறேன், பாத்துக்கிறேன்.
பிடிக்கிறேன்டா.
கண்ணாடி கண்ணாடி வேணும்.
எப்படி இங்கிருந்து போய் ஜெயிச்சுருவாங்க.
యాక్చువల్లీ Retro మూవీ వచ్చి పాత మూవీ కన్నా పాత ఒక మూవీ వచ్చింది సూర్యకి, ఇది కంబ్యాకే. బట్ ఈ మూవీలో చూస్తే సేమ్ కార్తిక్ సుబ్బరాజ్ వచ్చి ఆయన స్క్రిప్టే తీసుకొని వచ్చినాడు. మళ్ళీ జిగిరిదండ దానికి ముందు చేసింది, మళ్ళీ స్క్రిప్ట్ ట్రెడిషనల్గా యాక్చువల్లీ హీరోయిన్ కూడా ఆమె చెప్పినట్టు ఓల్డ్గా చూపించున్నారు. Next music Santosh Narayan, Santosh Narayan same బాగా కుక్ అయ్యింది ఈ మూవీ, బాగానే వచ్చింది. యాక్చువల్గా ఫస్ట్ హాఫ్ కొంచెం
దీంట్లో నచ్చిన సీన్ ఏంటిది మీకు?
సీన్ వచ్చి నాకు ఫైనల్లో వాళ్ళు ఆ విలేజెస్ వాళ్ళని ఇది చేసి పెట్టింటారు కదా, దాన్ని వచ్చి హీరో వచ్చి అక్వైర్ చేసి మళ్ళీ వాళ్ళకి తిప్పించడం, ఆ హీరో వచ్చి ఆ విలేజ్లోనే పుట్టిండాడు అనేసి లాస్ట్లో చూపించడం బాగానే ఉంది.
ఎస్, ఫైనల్ స్టోరీ మీకు ఎట్లా అనిపించింది?
ఫైనల్ స్టోరీ గుడ్, బాగానే ఉంది.
ఇదే
ఫైటింగ్స్ అవి చేయను అంటే చెప్పిండు కదా మళ్ళీ.
చెప్పిండు, మళ్ళీ మళ్ళీ చేసినారు, మళ్ళీ వదిలేసినాడు లాస్ట్లో.
హీరోయిన్ కోసం.
చెప్పినట్టు హీరోయిన్ కోసం వదిలేసినాడు. యాక్చువల్లీ దీంట్లో లవ్, ఫైట్ అన్నీ మిక్స్ అయ్యి ఉండింది. యాక్చువల్గా ఇలా గ్యాంగ్స్టర్ మూవీ తీస్తే లవ్ అనేది కుక్ అవుతుంది. ఇక్కడ బాగా రెండు మిక్స్ అయ్యి బాగానే కార్తిక్ సుబ్బరాజ్ మళ్ళీ బాగానే ఇచ్చినాడు.
అంటే సూర్య గెటప్ అన్ని మూవీలో చూసినట్టుందా, డిఫరెంట్ ఉందా?
డిఫరెంట్గా ఉంది. యాక్చువల్గా ఫస్ట్ ఒక గెటప్ చూపించినారు, మళ్ళీ వేరే గెటప్, ఒకే గెటప్ లేకుండా డిఫరెంట్ గెటప్ చూపించిన వల్ల ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండింది.
సాంగ్స్ ఎట్లా అనిపించింది?
సాంగ్స్ రెండు సాంగ్స్ స్టార్టింగ్ ఫస్ట్ హాఫే బాగుండింది. సాంగ్స్ బాగానే ఎంజాయ్ చేసాం.
ఎస్, టోటల్ ఎంత రేటింగ్ ఇస్తారు?
టోటల్ ఆమె చెప్పినట్టు 10 out of 10 ఇస్తాను నేను.
కలెక్షన్
అది కలెక్షన్ ఏం చెప్పనవదు, బాగానే ఉండింది,
అంటే టోటల్గా మూవీ మీకు ఎట్లా అనిపించింది?
Box office.
బాగానే ఉండింది. బాక్స్ ఆఫీస్ హిట్ అంతే.
Yes, thank you.
Thank you.
Jayaram fun is also good.